నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని హోటళ్లు, ఫుడ్ సెంటర్లు, రెస్టారెంట్లలో ఆహార నాణ్యతా ప్రమాణాలను తప్పనిసరిగా పాటించాలని, ఆహార నాణ్యతా ప్రమాణాలపై జిల్లా ఫుడ్ సేఫ్టీ విభాగం, నగరపాలక హెల్త్ విభాగం కలిసి నగరంలోని హోటళ్లు, రెస్టారెంట్లు నిర్వాహకులకు అవగాహన సదస్సును కార్పొరేషన్ కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో బుధవారం కమిషనర్ సూర్యతేజ నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ హోటళ్ల పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, ముఖ్యంగా కిచెన్ ప్రాంతంలో అత్యంత పరిశుభ్ర వాతావరణం ఉండేలా ప్రతిరోజు నిర్వహణ చేపట్టాలని సూచించారు. శాకాహారం, మాంసాహారం పదార్థాలను విడివిడిగా ఉంచుకోవాలని సూచించారు. హోటల్ ప్రాంగణంలో ఆహార పదార్థాలను కస్టమర్లకు అందజేసే సమయంలో వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని కమిషనర్ సూచించారు. ఆహార పదార్థాల తయారీలో నిషేధిత కలర్ల వాడకం, కల్తీ పదార్థాల వాడకం చేయడాన్ని పూర్తిగా నిషేధించారని, హోటళ్లు, రెస్టారెంట్లు, హాట్ ఫుడ్ సెంటర్లు నిర్వహణకు నగరపాలక సంస్థ నుంచి పొందవలసిన అనుమతులు తప్పకుండా పొందాలని సూచించారు.
అట్లాగే నాకు ఆఫీసర్స్ ఈ ఎన్ఫోర్స్మెంట్ కానీ వీటన్నింటినీ కూడా ఇన్స్పెక్ట్ చేసి అక్కడి నుంచి టార్గెటెడ్ కంపల్సరీ నెలకి ఇన్ని శాంపుల్స్ తీయాలి అనేటువంటి టార్గెట్ ఉంటుంది. అటు దాన్ని మేము మెయిన్ కలర్ ఆట ఉంటుంది.
ఈరోజు నగరంలో ఉన్న హోటల్స్, రెస్టారెంట్ ఓనర్స్ అందరితో కలిసి ఒక ఆహార ఫుడ్ సేఫ్టీ నామ్స్ గురించి ఒక సదస్సు లాగా, ఒక మీటింగ్ లాగా పెట్టుకోవడం జరిగింది. ఇది అవగాహన సదస్సు మాత్రమే. దీనిలో ఎలా ఫుడ్ అనేది, ఆహారం అనేది ఎలా తయారు చేయాలి, తయారు చేసే విధానం కానీ, సర్వ్ చేసే విధానం కానీ, డిస్పోజింగ్ ఆఫ్ ఫుడ్ వేస్ట్ కానీ విధానం గురించి ఒక గైడ్ లైన్స్ లాగా, ఒక ఇన్స్ట్రక్షన్స్ లాగా అందరికీ, హోటల్ ఓనర్స్కి, రెస్టారెంట్ ఓనర్స్కి, ఇక్కడ హాజరైనటువంటి అందరికీ తెలియజేయడం జరిగింది. అలాగే ట్రేడ్ లైసెన్సెస్ గురించి, ఫుడ్ సేఫ్టీ నామ్స్ గురించి, ఫుడ్ లైసెన్స్ గురించి, తర్వాత ఎన్ఓసి, శానిటేషన్ ఏవైతే డాక్యుమెంట్స్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఒక ఫుడ్ బిజినెస్ రన్ చేయడానికి, ఆ డాక్యుమెంట్స్ అన్ని కంపల్సరీగా ఉండేటట్టు చూసుకోమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి అధికారులు కొందరు వచ్చారు. వాళ్ళకు పీపీటీ రూపంలో ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఫాలో అవ్వాలో, ఇప్పటివరకు ఫాలో అవుతున్నారో లేదో అని చూసుకొని, ఆ ఇన్స్ట్రక్షన్ చూసుకున్నారు. తర్వాత ఏదైతే ఫాలో కావట్లేదో అది నెక్స్ట్ ఇంకో 1 వీక్, 2 వీక్స్ టైం ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళు ఫాలో అయ్యేలాగా చూసుకోమని చెప్పడం జరిగింది.
మా ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్లో ఈ మధ్యకాలంలో మనకి నెల్లూరు నగరంలో ఫుడ్ మీద ఇటు మీడియా మిత్రుల ద్వారా కానివ్వండి, పబ్లిక్ నుంచి కానివ్వండి, కొన్ని కంప్లైంట్స్ రావడం జరుగుతూ ఉంది. ఈ కంప్లైంట్స్ని అటు హోటలర్స్ అది వాళ్ళు ఇంటెన్షన్గా చేస్తారని వాళ్ళు అంటారు, కానీ మేము ప్రతి దాన్ని కంప్లైంట్ని సీరియస్గా తీసుకొని ఇన్స్పెక్ట్ చేసి ఎక్కడ లోపాలు ఉన్నాయి ఏమిటి అనే అనాలిసిస్ చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, గౌరవ కమిషనర్ గారు ఆదేశాల మేరకు వీళ్ళందరికీ కూడా ముందు ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వీళ్ళు ఎటువంటి గైడ్ లైన్స్ ఫాలో అవ్వాలి ఏమిటి అనేది వాళ్ళని ఎడ్యుకేట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా మన నగరంలో ఉన్నటువంటి 60 మంది హోటల్స్ యజమానులు హాజరవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మా ఫుడ్ సేఫ్టీ నామ్స్ ఎలా ఉండాలి, ఫుడ్ సేఫ్టీ, అదేవిధంగా వాళ్ళ బిజినెస్ని ఏ విధంగా ఫుడ్ సేఫ్టీ నామ్స్ ప్రకారం చేసుకోవాలి, అలా చేసుకోకపోతే జరిగేటువంటి పరిణామాలు ఏంటి, దాని మీద food safety rules and regulations ఏం జరుగుతున్నాయి, అవన్నీ కూడా పూర్తిగా పీపీటీ రూపంలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కావున ఈ సందర్భంగా ఇలాంటి పీపీటీ రూపంలో ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం వాళ్ళు కూడా చాలా విషయాలు తెలియని విషయాలు తెలిసిందని చెప్పేసి వాళ్ళు కూడా భావించడం జరిగింది. ఎవరైనా ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వని పక్షంలో తదుపరి ఇన్స్పెక్షన్స్లో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎట్లా పడితే అట్లా చేయడానికి వీల్లేదు. అది స్టోర్ చేసినప్పుడు దాని మీద కంపల్సరీ ఒక డేట్, ఏ రోజు స్టోర్ చేశారు ఏంటి, డేట్ టైం అవన్నీ కూడా మెయింటైన్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా కంప్లైంట్ వస్తే ప్రతిదీ ఎప్పుడైనా ఎన్ని రోజులు అనేది ఏముండదు,
సర్ప్రైజ్ చెకింగ్ అయినా.
కంపల్సరీ కూడా మేము చేయడం జరుగుతుంది. పీరియాడికల్గా కంపల్సరీ చెక్ చేస్తూ ఉన్నాము. దాదాపు ఈ సంవత్సరంలో 15 క్రిమినల్ కేసెస్ బుక్ చేయడం జరిగింది. ఈ హోటల్స్ మీద ఈ కొన్ని రంగులు యాక్చువల్గా ఈ బిర్యానీలో కానివ్వండి, చికెన్ జాయింట్స్ అని కానివ్వండి, ప్రాన్స్ కానీ వీటిలో కలర్స్ వాడకూడదు వాడకూడదు అని అనేక మీటింగ్లో చెప్పాము. అలా ఎవరైతే కలర్స్ వాడారో అలాంటి శాంపుల్స్ తీసి మేము ల్యాబ్ పంపించడం జరిగింది. ఆ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చిన దాని ప్రకారం మేము క్రిమినల్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది.